Mahabharata లో ధర్మానికి ప్రతిరూపంగా నిలిచిన మహాపురుషుడు అతను Yudhishthira, Dharmaraja. న్యాయం, సత్యం, నైతికత ఈ మూడు సిద్ధాంతాలను తన జీవితంలో అత్యున్నత స్థాయిలో నిలుపుకున్నవాడు. అతను ఎప్పుడూ అబద్ధం చెప్పడు. నిజాయితీ అతని జీవన మంత్రం. ఎంతటి అవమానాలు ఎదురైనా క్షమాగుణంతో వ్యవహరించగలడు. అన్నదమ్ములతో సమానంగా, తక్కువ వారి పట్ల గౌరవంతో మెలిగే సామరస్య దృక్పథం అతనిది. శాస్త్రజ్ఞానం, ధర్మం, రాజధర్మం పట్ల అవగాహన కలిగి మంచి పాలకుడిగా, మంచి నాయకుడిగా ఎదిగాడు. ప్రతి సమస్యను శాంతిగా, వివేకంతో పరిష్కరించే నిర్ణయ సామర్థ్యం అతనిలో ఉంది. తనకే నష్టం వచ్చినా ఇతరుల మేలు కోసం త్యాగానికి సిద్ధపడే త్యాగమూర్తి. ఈ విలువలన్నింటి వల్లే Yudhishthira Mahabharata లో అత్యంత గౌరవనీయమైన పాత్రగా నిలిచాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.